రామాయంపేట మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సోమవారం మధ్యాహ్నం 4 గంటలకు ధర్నా నిర్వహించారు. అనంతరం సిఐటియు బాలమణి మాట్లాడుతూ,
మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపల్లో మున్సిపల్ కార్మికులై మరి జూన్ నుండి ఈ నెల వరకు పిఎఫ్ కట్ చేసిర్రు. పిఎఫ్ డబ్బులు మరి వీళ్ళ దాంట్లో జమ చేయలేదు. జమ చెయ్యాలని చెప్పి మా పిఎఫ్ కట్ చేస్తుర్రు, మాయి మాకు కావాలని చెప్పి చాలా రోజుల నుంచి మొరపెట్టుకున్నా మరి చైర్మన్ నేను పోయేసరికి ఇచ్చిపోతా, మీకు ఏం బాధ, నేనున్నా అని చెప్పిండు. ఇంకా 5 రోజులైతే ఆయన పదవి అయిపోద్ది, మరి ఏంది అని చెప్పి వీళ్ళు ఆందోళన చెందుతురు. గతంలో కూడా వారం రోజుల క్రితము లెటర్ ఇచ్చినాము, పని బంద్ పెట్టి మాట్లాడినాం. ఇయ్యాల రేపు అని చెప్పి మాట్లాడుతుండు తప్ప మరి వీళ్ళ డబ్బులు చెక్కులు ఇచ్చినామని చెప్తురు, చెక్కులు ఎస్టీఓకు పంపించినామని చెప్తురు. మేము అడిగేది ఏంటంటే ప్రతి నెల పిఎఫ్ డబ్బులు మరి కట్ చేసిర్రు, అవి ఏమైనాయి అని చెప్పి అడుగుతున్నాము. ఎంత అడిగినా వాళ్ళని వాళ్ళు నోరిప్పకుండా ఉన్నారు కాబట్టి మేము కలెక్టర్కు కంప్లైంట్ చేస్తామని చెప్పి వచ్చినాము. అట్లే పని ఒత్తిడి, ఏ ఆపతున్నా సంపతున్నా పొద్దున 5 గంటలకు వచ్చిరంటే మళ్ళీ సాయంత్రం 6 గంటల వరకు వాళ్ళు పని చేపిస్తురు. చాలా ఒత్తిడితోని అదే టిఫిన్లు తెచ్చుకొని మోరి మీద కూసుండి మరి అదే మోరి మీద తింటూరు. కానీ వాళ్ళకు టైం లేదు, ఓ పద్ధతి లేదు. అట్లనే చెప్పులు లేవు, సబ్బులు లేవు, నూనెలు లేవు, బట్టలు 5 సంవత్సరాల పాలనలో ఒక్క జత ఒక్కసారి ఇచ్చిర్రు. ఈ ఒక్కసారి ఇచ్చి కూడా నేను ఇచ్చిన ఎక్కడ అంటే ఎట్లా బెదిరించుడంటే అట్లా బెదిరించుకుంటా వాళ్ళని ఇన్ని రోజులు బెదిరింపులకే పనిచేసిర్రు తప్ప మనస్ఫూర్తిగా మాత్రం పనిచేయలేరు. ఆ మున్సిపాల్లో చేసి చనిపోయిరు, రిటైర్డ్ అయ్యిరు. రిటైర్డ్ కాకుండా వాళ్ళకి ఏమి డబ్బులు ఇప్పుడు కాదు, ఒక 30-40 సంవత్సరాల కోలే గ్రామ పంచాయతీలో పనిచేసిర్రు. ముసలోళ్ళు అయి కూడా వాళ్ళకి ఈ రోజు వరకు కూడా పింఛన్ లేదు. ఇంటికాడ గొడగొడ ఏడుస్తురు. ఇట్లాంటి పరిస్థితులలో మరి ఈ గవర్నమెంటు ఆదుకుంటుందని చెప్పి అనుకున్నాము. ఆదుకునుడు కాదు, నట్టేంట్లో ముంచిరు తప్ప వీళ్ళు ఆదుకునుడు కాదు. అందుకనే ఇవన్నీ డిమాండ్లు పరిష్కారం చేయాలి, కలెక్టర్ గారికి విన్నవించుకుంటామని చెప్పి ఈరోజు పరుగు పరుగున మరి కలెక్టర్ గారికి వచ్చినాము. కలెక్టర్ గారికి విజ్ఞప్తి ఏంటంటే మా సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి కలెక్టర్ గారిని కోరుతున్నాం.